మకర రాశి వారికి డిసెంబర్ పన్నెండవ తేదీ శుక్రవారం రోజు అనగా రేపటి రోజున జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి మీకు పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అలాగే ఈరోజు ఈ యొక్క మకర రాశి వారికి తప్పకుండా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఏం జరుగుతుంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారా అనేటువంటి పూర్తి అంశాలను కూడా ఈరోజు మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోవచ్చు. మరి ఈ రాశి వారు ఇప్పుడే కనుక మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. రేపటి రోజున మీరు ఎప్పుడు కూడా వినేటువంటి శుభవార్తలు, చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా తప్పకుండా పాటించి మీ జీవితాన్ని మరింత ఆనందమయం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనకదుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి eight six three nine double eight three one four one. స్త్రీ పురుష వశీకరణం వంద పర్సెంట్ చేస్తారు. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారనమాట. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. నమ్మకంతో ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువు గారు ఇంతవరకు చాలామందికి చెప్పింది చెప్పినట్లు జరిగిందండి. అంత నమ్మకమైనటువంటి వారనమాట. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ చేయండి. పూజలు పరిహారాల రూపంలో సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజున ఎన్నో రకాలైనటువంటి అనూహ్యమైనటువంటి పరిణామాలు, అలాగే రేపటి రోజున ఎన్నో శుభవార్తలు మీరు తప్పకుండా వినబోతున్నారండి. మీ హృదయంలోకి ఈ మాటలని తప్పకుండా తీసుకోండి. ఏ పరిహారాలు చేయడం వల్ల మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. కాబట్టి వీడియోనైతే దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఈరోజు ఈ రాశి వెంట తిరుగుతున్నటువంటి ఆ దైవశక్తి గురించి కూడా తెలుసుకోబోతున్నాం. ఆ దైవశక్తి ఎవరు, రేపటి రోజున మీరు ఎటువంటి మీ జీవితంలో మంచి శుభవార్తలు వినబోతున్నారు, అలాగే ఆ దేవత మీకు ఏం చేయబోతుంది, మీ ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతుంది, ఆ దైవం వీరితో ఏం చెప్పాలనుకుంటుంది, ఈ మొత్తం విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశివారి గురించి మాట్లాడితే కనుక వీరి జీవితం ఒక సైలెంట్గా అంటే ఒంటరి పోరాటం లాంటిదనమాట. ఎంత చిన్న సమస్య వచ్చినా, ఎన్ని పరిస్థితులు ఎదురైనా, ఎవరు వెన్నుపోటు పొడిచినా, వారి మాట వల్ల మనసు పగిలిపోయినా, ఈ జన్మించిన వారు అంటే ఈ రాశిలో బయట నుండి మాత్రం చాలా అంటే చాలా అంటే మౌనంగా ఉంటారనమాట. గంభీరంగా కనిపిస్తారు కానీ మౌనంగా ఉంటారు.
చాలా నీతిగా నిజాయితీగా ఉంటారు. వీరి స్వభావం ఎవరికైనా అవసరమైతే వెంటనే పరిగెత్తి చేరుతారండి. వాళ్ళ నుంచి వీరి తెలివితేటలు, వీరి ప్రవర్తన చూసి చాలామంది ఏ పరిస్థితి అయినా హ్యాండిల్ చేయగలరని చెప్పి అనుకుంటారు. కానీ నిజానికి వీరు ఎంత బాధను ఆపుకుంటారో ఎవరు ఊహించలేరండి. అసలు ఎందుకంటే వీరికి ఎప్పుడు కూడా ఒత్తిడి పెరిగినట్లుగా అనిపించడం ఇవన్నీ ఈ మధ్య ఎక్కువగా జరుగుతున్నాయి. వీరికి కూడా ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాలేదండి పాపం. ఏదైనా శుభం జరుగుతుందా, లేకంటే ఏదైనా పెద్ద మార్పు జరుగుతుందా, దైవ సూచన అనిపించినప్పటి నుంచి స్పష్టంగా అర్థం కావట్లేదు. వీరికి అంత ధైర్యం ఉన్నప్పటికీ ఈ మధ్య వీరి లోపల ఒక ప్రశ్న మాత్రం ఎప్పుడు మిగిలిపోతుందన్నమాట. ఇలా ఎందుకు జరుగుతుంది? ఎందుకు కొన్ని రోజులు చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది? ఎందుకు ఒక్కసారిగా ఆలోచించడం మొదలవుతుంది? ఇంకా ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా జ్ఞానంతో, సహనంతో నిండుగా నిండుకుండలాగా ఉంటారనమాట. వ్యక్తిగత సుఖాల కంటే మీ చుట్టూ ఉన్నటువంటి సమాజం, మీ కుటుంబ సభ్యుల, బంధుమిత్రుల శ్రేయస్సు గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ ఆలోచన విధానం ఇతరుల కంటే చాలా భిన్నంగా కూడా ఉంటుందండి. అసలు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉంటారనమాట. పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరు. వారి బాధను మీ బాధగా భావించి వెంటనే చెల్లించిపోయేటువంటి సున్నితమైనటువంటి కరుణామయమైనటువంటి మనసు మీది. నిజంగా అది చాలా గొప్ప లక్షణం కదా. కానీ విచిత్రం ఏమిటంటే కనుక మీ జీవితం చిన్నతనం నుండే ఒక పూల పాన్పులా ఉండదు. ఎన్నో ఒడిదుడుకులను, మరిన్ని అవమానాలను, ఊహించని కష్టాలు, నష్టాలతో మీరు ఎదుగుతారనమాట. మీ వయసుకు మించిన బాధ్యతలను మీరు బహుశా తరచుగా భావించాల్సి వస్తుంది. అయినప్పటికీ ఎన్ని తుఫాన్లు మీకు ఎదురైనా మీరు మీ ధైర్యాన్ని మాత్రం, మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ కూడా కోల్పోలేదండి. రేపటి రోజున ఈ యొక్క మకర రాశి వారికి డబ్బు దారి బయటకు కొంచెం స్లోగా కదులుతున్నట్లు కనిపించినా కూడా లోపల ఒక భారీ మార్పు మొదలవుతుందన్నమాట. ఎందుకంటే ఈ రాశి వారు ఎంత సైలెంట్గా ఉన్నారో అంతే లోతుగా విశ్వం వీరితో పని చేయిస్తుందన్నమాట. చేతిలో ఉన్నటువంటి ధనం తగ్గినట్లు అనిపించవచ్చు. అనుకోని అవసరాలు మనసులో భారాన్ని పెంచవచ్చు. ఇంట్లో ఎవరు డబ్బు గురించి మాట్లాడితే అది వీరి మనసులో ఒత్తిడిని కలిగించవచ్చు. కానీ ఈ మొత్తం పరిస్థితి యాక్చువల్గా లాస్ కాదనమాట. ఇది చాలా మార్పు సంకేతం. ఒక పాత దారి బిగుసుకుపోయినటువంటి తర్వాతే కొత్త దారి నిమిత్తం మార్పు వస్తుందని మిగతా వారికి గందరగోళంగా కనిపించినా కూడా ఈ యొక్క మకర రాశి వారి మెదడు ఈ రోజుల్లో అసామాన్యంగా పనిచేస్తుందనమాట. వారి ఆర్థిక పరంగా ప్రమాదకరమైనటువంటి ఏ ఏరియాలోకి వెళ్లకుండా తమని తాము నిలబెట్టుకుంటారు. ఎవరో నుండి ఇక్కడ పెట్టుబడి పెట్టండి అని చెప్తే ఈ యొక్క మకర రాశి వారు ఇంట్రెస్ట్ అనేది ఈ రోజుల్లో అంటే ఒక శివ త్రినేత్రంలాగా పనిచేస్తుందన్నమాట వీరి మనసు అనేది, వీరి జ్ఞానం అనేది. అందుకే నష్టానికి దారితీసే నిర్ణయం ఒక్కటిని కూడా వీరు తీసుకోరండి. వ్యవసాయం వెంచర్లలో, కోర్టు కస్టమర్లలో అవసరమైన కస్టమర్స్ కానీ తొలగిపోవడం, ఉనికి తీసుకొని నిజమైన ప్రజలు చేరడానికి తయారవుతుందన్నమాట. ఉద్యోగస్తులకు పనిలో కొంచెం ఒత్తిడి పెరిగినట్లే అనిపిస్తుంది. కానీ ఒకరి మాట గుండెల్లో తగులుతుందండి. ఎవరో సుపీరియర్ వారి పనిని పరీక్షించినట్లు అనిపించవచ్చు పై అధికారి. ఈ రోజుల్లో యొక్క మకర రాశి వారికి వచ్చినటువంటి చిన్న అడ్డంకులు అన్నీ వారి పేషెన్స్ని పరీక్షిస్తుంటాయన్నమాట. యూనివర్స్ పెద్ద అవకాశం ఇచ్చేందుకు ముందు సిద్ధమైనటువంటి వారిని బలంగా తయారు చేస్తుంది. ఇంకా కొన్ని మంది కొంతమంది అసూయతో వీరి దారిని అడ్డుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీపై చెడు మాటలు వేయవచ్చు. అవి బయట ఎప్పుడు కూడా నిశ్శబ్దంగా కనిపించవచ్చు, కానీ మీకు ఎంత మనసు బాధ కలిగినా కూడా చాలా సైలెంట్గా ఉంటారు కదా. రేపటి రోజున ఇద్దరు స్త్రీల వల్ల మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మంచి మంచి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయండి, భారీ మార్పులు అన్నమాట. మరి ఆ ఇద్దరు స్త్రీలు ఎవరంటే కనుక మీకు బాగా పరిచయమైన వ్యక్తులే కావచ్చండి. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా కావచ్చు అనమాట. సోదరి సోదరమణులు, లేకుంటే లేకుంటే భార్య కానీ, లేకుంటే తల్లి కానీ, ఇలా ఎవరైనా సరే అండి, మీకు రేపటి రోజున మంచి అవకాశాలు వారి వల్లే కలగబోతున్నాయన్నమాట. అంటే ఏదైనా మీరు తప్పుడు మార్గంలో వెళ్తుంటే కనుక అలా చేయకండి, ఇలా చేయండి అని వాళ్ళు సలహాలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రతి పనికి ఆటంకాలు ఎదురవుతాయండి. ఇంట్లో ప్రశాంతత లోపిస్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల ఆరోగ్య సమస్యలు, చదువులు వెనకబడడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. సమస్యలకు అసలు కారణం తెలియక ఇదేం పరిస్థితి దేవుడా, ఎందుకు మాకు మాత్రమే ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక తల పట్టుకుంటూ ఉంటాం కదా. కానీ అసలు కారణం మనల్ని కాపాడేటువంటి దేవుడిని మనమే మర్చిపోయామండి. కాబట్టి మీరు తక్షణమే చేయాల్సినటువంటి పని మీ ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళను, అంటే మీ తల్లిదండ్రులను లేదా తాతయ్య నాన్నమ్మలను, అమ్మమ్మ తాతయ్యలను, ఇలా మీ కులదైవం ఎవరో తెలుసుకొని మీ కులదైవానికి సంబంధించినటువంటి విగ్రహాన్ని కానీ లేకుంటే ఒక చిత్రపటాన్ని కానీ తీసుకుని ఒక పూజా మందిరంలో పెట్టుకోండి. ఒకవేళ ఆ విధంగా మీరు కుదరకపోతే కనీసం మీ కులదైవం పేరు, ఆ దేవత ఎవరు అనేది తెలుసుకొని ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే స్నానం చేసిన తర్వాత ఆ దేవతను మనస్ఫూర్తిగా స్మరించుకోండి. తల్లి లేకుంటే తండ్రి, మేము మమ్మల్ని క్షమించండి, తెలియక మేము మిమ్మల్ని మర్చిపోయాము, ఇక నుంచి ఎల్లప్పుడూ స్మరించుకుంటూ ఉంటాం, మమ్మల్ని కాపాడండి, దయతో చూడండి అని ప్రార్థించండి, మనస్ఫూర్తిగా వేడుకోండి. విగ్రహం కానీ పటం వంటి తీసుకురావడం కుదరకపోతే కనుక కనీసం సంవత్సరంలో ఒకసారైనా సరే మీ ఊరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మీ కులదైవం దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టి అభిషేకం, నైవేద్యం వంటివి సమర్పించండి. మాకు తరచుగా రావడం కుదరట్లేదు, కానీ మా మనసులో ఎల్లప్పుడూ కూడా మీరు ఉంటారు, దయచేసి మమ్మల్ని మర్చిపోవద్దు అని తప్పకుండా మనసును మనసులో చెప్పుకొని నమస్కరించండి. ఇలా చేయడం వల్ల మీకు అదృష్టం మళ్ళీ మొదలవుతుంది. ఆ దేవత కటాక్షం రెట్టింపు అవుతుంది. మీరు చేయవలసినటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దలతో మాట్లాడి మీ ఇంట్లో ఆ దేవతను ప్రతిష్ఠించుకోవాలన్నమాట. ఇంట్లో విగ్రహ ప్రతిష్ఠ అందరికీ సాధ్యం కాకపోవచ్చు, కాబట్టి కనీసం ఒక మంచి ఫోటో తీసుకొని వచ్చి ప్రతిరోజు దీపం పెట్టి ధూపం వేసి భక్తి శ్రద్ధలతో నమస్కరించండి. మనం ఎంత పెద్ద నగరంలో ఉన్నా, ఎంత పెద్ద పదవిలో ఉన్నా కూడా దైవానుగ్రహం ముందు అవన్నీ కూడా పక్కన పెట్టి, దైవానుగ్రహం లేకపోతే మనం ఏది సాధించలేము. కాబట్టి కులదైవం విషయంలో నిర్లక్ష్యం అనేది చేయకండి. రేపటి రోజున మీకు ఎన్నో రకాలైనటువంటి అదృష్టాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా మీకు చాలా అంటే చాలా మంచి అవకాశాలు రేపటి రోజున మీకు ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు రాబోతున్నాయంట. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. జీతభత్యాలు కూడా పెరిగేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించి కానీ ఏదైనా ప్రైవేట్ జాబ్ చేస్తుంటారు కదా వారికి అనమాట జీతం పెరుగుదల అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు వచ్చేసి ఎరుపు మరియు పసుపు అండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి రెండు ఐదు తొమ్మిది అనమాట. తూర్పు దిక్కు ప్రయాణం, అలాగే రేపటి రోజున దక్షిణ దిక్కు ప్రయాణం కొంచెం అనుకూలంగా ఉంటుంది. మిగతా రెండు దిక్కులు వచ్చేసి ఒకవేళ అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తే కనుక తగు జాగ్రత్తలు అయితే పాటించండి.
ఏదైనా సరే మీరు అంటే మీరు ఏదైనా టైమింగ్ సంకేతాలు, పని ప్రదేశంలో ఒక సుపీరియర్ సడన్గా స్ట్రైక్గా మాట్లాడవచ్చు, స్ట్రిక్ట్గా మాట్లాడవచ్చు, మీ పర్సనల్స్ని అంటే ఇబ్బంది పెట్టవచ్చు మీ పర్ఫార్మెన్స్ని. దీనివల్ల కొంచెం మీరు డిప్రెషన్కి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి అసలు ఏది కూడా ఆలోచించకుండా రేపటి రోజున మీరు మనసును నిమ్మలంగా ఉంచుకొని మీ కులదేవత ఆరాధన చేసుకుంటూ నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా రేపటి రోజున మీ జీవితాన్ని గడుపుతారని ఈ వీడియో ద్వారా తెలిపి ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.